విభజన హామీలు అమలు చేయాలని, ప్రత్యేక హోదా ఇవ్వాలని ఆమె కోరారు. అలాగే మనం ఇంకొక వైపు చూసుకుంటే తిరుమలలో శ్రీవారి దర్శనానికి వచ్చిన మంత్రి ఆర్కే రోజాకు Amaravathi మహిళల నుంచి అక్కడ తిరుమలలోనే నిరసన సెగ కూడా తాకింది. ఆ రోజాను చూడగానే కొందరు మహిళలు జై Amaravathi అంటూ నినాదాలు అందుకున్నారు. మరి దీంతో షాక్ తినడం మంత్రి రోజా వంతైంది. మరి ఇలా ఇవన్నీ చూస్తూ ఉంటే ఎన్నికల వేళ ఈ నిరసనల నిప్పు రాజుకుంటోందా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఇక ఏపీలోని అధికార పార్టీ ycp లో ఎమ్మెల్యేలు కూడా గుబులు రేపుతున్నారు. ఎందుకంటే mylavaram mla Vasanthkrishnaprasad కదలికలపై కాస్త ఉత్కంఠ అయితే నెలకొంది. వసంత పార్టీ మారిపోతారని కొందరు, లేదు లేదు ఇక్కడే ఉంటారు, ఫ్యాన్ కింద ఉంటారని మరికొందరు అయితే వాదిస్తున్నారు. అలాగే మనం ఇదే సమయంలో బెజవాడ సెంట్రల్ ycp లో కూడా రగడనేది పార్టీ పెద్దలకు ఒక తలపోటుగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాస్ మధ్య ఎంత ప్రయత్నించినా రాజీ అయితే సాధ్యం కావట్లేదు. మరి ఇక్కడ సమస్యను తెగ్గొట్టేందుకు పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి లేదా విజయసాయి రెడ్డి ఎంట్రీ ఇస్తారనేది కూడా తాజా చర్చగా ఉంది. మొత్తానికి అధికార పార్టీలో అసంతృప్తి అగ్గి ఆర్పేది ఎవరు అన్నది ఒక పెద్ద ప్రశ్నలా మారిపోతోంది. మరి సమస్య ఏదైనా సరే అది ఒక నివురు కప్పని నిప్పులాగానే కనిపిస్తోంది. మరి దేశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సుజాత గారు, ycp అధికార ప్రతినిధి, ఎస్పీ సాహిబ్ గారు, tdp రాష్ట్ర నాయకులు, షేక్ సైదా గారు, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి, మాన్యం కోటేశ్వరరావు గారు, రాజకీయ విశ్లేషకులు. ఓకే, అందరికీ నమస్తే అండి. ముందుగా మరి చాలా రోజుల తర్వాత ప్రత్యేక హోదా అన్న పదం విన్నాం అనుకుంటున్నాము. మరి ఢిల్లీలో షర్మిల దీనికి సంబంధించి ఒక దీక్ష, జాతీయ పార్టీ నేతలతో ఆవిడ భేటీ కావడంతో పాటు ఒక దీక్ష కూడా చేశారు. అలాగే ఈ సందర్భంగా షర్మిల ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
మహానగరంలో కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రులకు బీజేపీ చేస్తున్న ద్రోహానికై ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాలక పక్షం ycp, ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ ఆంధ్రులకు చేస్తున్న ద్రోహానికై వాళ్ళ హక్కులను కాలరాస్తున్నందుకై ఇక్కడ ఢిల్లీ మహానగరంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మహాధర్నా చేస్తుంది. ఇది BJP party 2014 manifesto. BJP party రాష్ట్ర విభజన జరిగిన రోజున రాష్ట్ర విభజనకు ఏకీభవించింది. విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాము అంటే లేదు 10 సంవత్సరాలు ఇస్తాము అని చెప్పారు ఆ రోజు మోడీ గారు, బీజేపీ నాయకులు. ఢిల్లీ మహానగరం.
రైట్, మరి మనం చూసాము షర్మిల గారు ఏం చెప్పారనేది. మరి 2014 బీజేపీ మేనిఫెస్టోలో ఏముంది, దానికి సంబంధించి ఇక్కడ జాతీయ పార్టీ నేతలతో భేటీ కావడం కావచ్చు, మరి ఆవిడ ఢిల్లీలో తన గళాన్ని అయితే విప్పారు. మరి ఈ దేశకు సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. ముందుగా మరి షేక్ సైదా గారు, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శితో మాట్లాడదాం. షేక్ సైదా గారు నమస్తే అండి.
మా నమస్కారం అర్చన గారు.
నమస్తే అండి షేక్ సైదా గారు. మరి ఇన్నాళ్ళకి మరొకసారి మనం ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక హోదా అన్న పదం వినిపించింది. మరి షర్మిల గారు అక్కడ జాతీయ స్థాయి నాయకులతో భేటీ అయ్యారు. ఆ పైన మరి దీక్ష కూడా షర్మిల రెడ్డి చేశారు. అయితే దీనికి సంబంధించి అప్పటి బీజేపీ 2014 మేనిఫెస్టోలో ఏముంది అంటూ ఆమె విభజన హామీల అమలు